Ladies and gentlemen, welcome to the Relationship Lab in iDream Media. నేను ప్రియదర్శన్. సో నాతో పాటు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ మాట్లాడడానికి relationship expert and advocate Ushasri గారు ఉన్నారు. టాపిక్ ఏంటనేది ఆవిడని అడుగుతాను, చూస్తూ ఉండండి. హాయ్ అండి, బాగున్నారా?
నమస్తే దర్శన్ గారు.
నమస్తే అండి. అబ్బా, ఎంత ఎంత మర్యాద వద్దులేండి, తర్వాత ఎక్కేస్తారు.
టాపిక్ మీరే అడిగి ఆ తర్వాత నన్ను క్వశ్చన్ అడగాలండి, ఇలా రివర్స్లో చేయకూడదు.
లేదు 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 లేదు, కొంచెం వాళ్ళకు కూడా ఎగ్జైట్మెంట్ అక్కడే చెప్పేయడం ఎందుకని. సో బేసిక్గా అందరికీ ఉన్న నీడ్ అనమాట ఇది. అంటే ఒక ఎమోషనల్ ఒరిజినల్ రిక్వెస్ట్ ఇది. అంటే రివెంజ్ ఎలా తీర్చుకోవాలి? ఇప్పుడు ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఒకరినొకరు మోసం చేస్తున్నప్పుడు రివెంజ్ ఎలా తీర్చుకోవాలి? క్రైమ్ చేస్తుంటేనేమో పోలీసులు పట్టుకెళ్ళి లోపల వేసేస్తున్నారు, ఇక్కడే కూర్చుంటేనేమో మనకు మనం డ్యామేజ్ చేసుకుంటున్నాం. మనకు మనం డ్యామేజ్ చేసుకున్నా కూడా ఈవెన్ పేరెంట్స్ సఫర్ అవుతున్నారు, దాన్ని కూడా క్రైమ్ కిందే భావిస్తున్నారు. ఏంటి రివెంజ్ ఎలా తీర్చుకోవాలి మరి?
అసలు రివెంజ్ ఎందుకు తీర్చుకోవాలి దర్శన్?
మరి ఈగో సాటిస్ఫాక్షన్ ఎలా ఉంటుందండి?
అంటే ఎలా నీ దృష్టిలో what you mean by దీన్ని ఇలా పట్టుకుని ఇలా నీకోసం దీన్ని పట్టుకున్నాను నేను, దీన్ని నలిపేసి దీన్ని ఇట్లా చేసిన తర్వాత అలా కింద పడేసిన ఇది ఎలా ఉంది మళ్ళీ
అలాగే ఉంది ఆల్మోస్ట్ నాకైతే.
కదా? రివెంజ్ తీర్చుకున్న తర్వాత కూడా ఇలాగే ఉంటుంది.
అంటే నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఓకే ఆ ప్లేస్లో వేరే మన థింగ్ ఏదో ఒకటి దాన్ని ఏదో చేస్తాం కోపం చల్లారుద్దని ఫర్ సపోజ్ అంతా చేసిన తర్వాత మన వస్తువే డ్యామేజ్ అవుతుంది.
మనిషి
లేదంటే మనకు మనం ఫుడ్ తినకపోవడం, నిద్రపోకపోవడం.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు దీన్ని ఉన్నాను, దీన్ని చించాను, ఇది నేనే అనుకుందాం. నువ్వు అడిగిన ప్రశ్నకి ఎప్పుడు నేను ఎన్ని చెప్తాను సమాధానాలు?
అదే అదే ఈ పాయింట్ అక్కడెక్కడికో పాయింట్లు వెళ్తాయి, ఆ పాయింట్లన్నీ లాస్ట్కి లింక్ అవుతూ ఉంటాయి. ఓకే చెప్పండి.
సో ఫస్ట్ చాలామంది safest way of taking revenge ఏంటి?
కోపాన్ని ఎక్కడో చోట చల్లార్చుకోవడం.
పక్కన వాళ్ళ మీద కన్నా మన మీద మనం చూపించుకోవడం.
అవును.
ఫస్ట్ నన్ను ఎవరన్నా మోసం చేశారు అనుకో, నన్ను నేను ఇలా మడతపెట్టి ఊబిలోకి వెళ్ళిపోయి నలుగురిలోకి రాకుండా కృషించి సహించి భరించి ఆఖరికి నశించిపోయే టైంలో ఊపిరాడక మళ్ళీ I need to come back. దీన్ని కాబట్టి ఫ్లాలెస్గా ఉంది. అదే బాడీ మైండ్ సోలు అనుకో, you get into wrong అని సొసైటీ అంటున్నా నీకు అది సుఖం ఇస్తా ఉన్నప్పుడు get into drugs, you get into extra marital affairs or multiple పీపుల్తో ఎప్పుడైతే హార్ట్ బ్రేక్ అవుతుందో, ఛీ మనసు అనేదే లేదు అని అబ్బాయిలు ఇదివరకు 10 మంది అమ్మాయిల్ని రీబౌండ్ అనేవాళ్ళు, అలా చేసేవాళ్ళు. ఈ మధ్య అమ్మాయిలు కూడా అసలు ఎక్కడా తగ్గట్లేదు. లవ్ ఫెయిల్యూర్ అయితే రివెంజ్ చూపించడానికి ఎవరైతే వదిలేశారో వాళ్ళకి మేము మీకన్నా తోపు, నాకు నీకన్నా బెటర్ అబ్బాయి నన్ను హ్యాండిల్ చేయగలడు, లేకపోతే తనకి హర్టింగ్ అయ్యేవేంటి 10 మంది అబ్బాయిలతో తిరగడం.
ఈ ప్రాసెస్లో ఏమవుతుందంటే మనల్ని మనం సఫర్ చేసుకుంటున్నాం.
హ్మ్.
ఓకేనా?
అవును.
ఒకటి మనల్ని మనం సఫర్ చేసుకుంటున్నాం, ఇంకోటి పక్కన వాళ్ళకి ఏదైతే వర్స్ట్ కేస్ సినారియో వాళ్ళు కల్లో కూడా ఊహించరో అవి చేయడం మొదలు పెడతారు.
హ్మ్.
ఎగ్జాంపుల్ నువ్వు చెప్పు.
ఏముంది, ఏదో ఒక ఇప్పుడు పెద్ద పెద్దవి ఉన్నాయి కదండి, కొత్తగా మారిపోతూ ఉన్నాయి, డ్రమ్ము కుక్కరు అని చెప్పి ఏం చేస్తారు. ఒకప్పుడు యాసిడ్ అనేది ఒక కామన్ టర్మ్, అది జస్ట్ కామన్ ఫ్రేజ్ ఉండేది, యాసిడ్ అటాక్ యాసిడ్ అటాక్. ఇప్పుడు రకరకాల ఏ ఆయుధం ఉంటుందో, ఏది డ్రమ్ము ఏది ఆయుధం అవుతుందో, రేపు పొద్దున ఆ పిల్లో పెట్టి నొక్కి చంపేయచ్చు.
అందుకే
రెడీగా పెడితే.
సో ఇంకా అది హయ్యెస్ట్.
కాకపోతే అంటే
ఇంకా ఇంకా ఎదుటోళ్ళు వర్స్ట్ అని చెప్పి అది వాళ్ళకి జరిగేది. రివెంజ్ అంటే మనం వెళ్ళి వాళ్ళకి చేసేది. బట్ ఒక రిలేషన్షిప్లో ఉన్నప్పుడు మనకి మనం ఏది చేసుకుంటే వర్స్ట్ అని వాళ్ళు అనుకుంటారో అది మనకి మనం చేసుకునేది ఏముంటుంది?
సూసైడ్,
ఇంకా
ఏదో ఒకటి వాళ్ళని భయపెట్టడానికి సూసైడ్ అటెంప్ట్ చేయడం, కోసుకుని ఫొటోస్ పెట్టడం, లేదంటే సంథింగ్ వాళ్ళ ఒకవేళ వాళ్ళు ఎప్పుడైతే పెళ్లి చేసుకుంటున్నారో ఆ టైంలో మేమిద్దరం కలిసి ఉన్నామని ఆ ఫొటోస్ రిలీజ్ చేయడం, క్లోజ్గా ఉన్న ఫొటోస్. సో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
ఇంకా ఇది ఒకటి ఎత్తైతే ఇంకా మనం ఆ స్టేజ్ పక్కన వాళ్ళ వరకు వెళ్ళలేదు నేను.
హ్మ్.
మనల్ని మనం హార్మ్ చేసుకునే ప్రాసెస్లో ఉద్యోగాలు మానేయడం, కెరియర్ని నాశనం చేసుకోవడం, అసలు తన లైఫ్ మొత్తాన్ని అర్జున్ రెడ్డి సినిమాలో లాగా అడ్డంగా తాగేయడం, సక్సెస్ అవ్వకపోవడం.
హ్మ్. హ్మ్.
ఇంకా చెప్పాలి అంటే మెంటల్ హాస్పిటల్లో జాయిన్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే మెంటల్గా దాన్ని హ్యాండిల్ చేయలేక సైకలాజికల్గా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి దానికి డ్రగ్స్ తీసుకోను, లేకపోతే రకరకాల సిచ్యువేషన్స్లో అంటే అసలు తనని తనే కోల్పోయే స్టేజ్కి గురయ్యే ప్రతి ఒక్కళ్ళు it's sub conscious revenge.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మనకి నచ్చిన వాళ్ళు మనకి దక్కలేదని మనకి మనం వేసుకునే ఒక శిక్ష.
హ్మ్.
అది మనం అనుకుంటాం పక్కన వాళ్ళు. కానీ ఈ సినారియోలో తెలుసుకోవాల్సింది ఏంటంటే పక్కన వాళ్ళకి చూపించేది రివెంజ్, నిన్ను నువ్వు సఫర్ చేసుకోవడం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, ఎంతవరకు క్లారిటీ వచ్చిందా?
హ్మ్. అర్థమైంది.
ఇంకేం చేయొచ్చు?
ఇంకా ఏం చేయొచ్చు అనే దానికంటే రివెంజ్ మాకైతే ఇది ఎప్పుడు సాటిస్ఫాక్షన్ వస్తుందని చెప్తాను. బేసికల్లీ అబ్బాయి అయినా అమ్మాయి అయినా కూడా ఎప్పుడైతే దెబ్బ అయిపోయాం, లవ్లో కొంచెం ఫెయిల్ అయ్యాం, ఆ టైంలో ఆ అమ్మాయి ఎందుకు వదిలేసింది, నీకంటే బెటర్మెంట్ దొరికిందో, నీకంటే మంచి ఆప్షన్ దొరికిందో, మనం ఏం ప్రూవ్ చేసుకోవాలి, దొరికిన ఆప్షన్ కంటే అద్భుతమైన వాడిని నేను, నువ్వే మిస్ చేసుకున్నావు అనేది ప్రూవ్ చేసుకోవాలి అనేది ప్రైమ్ ఎజెండా మాది. సో దానికి ఏం చేయాలి?
దానికి ఏం చేస్తావు?
ఏం చేయలేమండి, అందుకే అడుగుతున్నా.
ఏం పర్లేదు చెప్పు, ఏదో ఒకటి చేసే ఉంటారుగా మీ ఫ్రెండ్స్ అందరూ కలిసి.
దానికి ఏం చేస్తాం, దానికి కష్టపడే అంత మేమేం చేయలేదు ఫ్రెండ్స్.
పర్లేదు దర్శన్ చెప్పు, మచ్చికి నాలుగు వదులు,
లేదండి, మచ్చికి నాలుగంటే ఏం వదులుతాను చెప్పండి, మీరే చెప్పండి.
పర్లేదులే తెలిసినయే.
తెలిసినవి అంటే పాపం ఏం చేస్తాడు, ఏం చేయలేదు, దానికంటే పెద్ద జాబ్ కావాలి. ఇప్పుడు ఒక నా ఫ్రెండ్ ఉన్నాడు ఒకడు, వాడు పాపం చిన్న ఎంప్లాయ్, ఇద్దరు ఈక్వల్గా బాగానే ఉండేవారు. అమ్మాయికి కొంచెం మంచి సంబంధం వచ్చింది, మంచి సంబంధం, అబ్బాయి కొంచెం ల్యాక్స్లో ప్యాకేజ్ ఉండేటప్పటికి ఎప్పుడో ఒక 5 years back వదిలేసింది, వెళ్ళిపోయింది. వీడు ఇప్పటికిప్పుడు ల్యాక్స్ ప్యాకేజ్ తెచ్చుకోవాలంటే వీడు సాధ్యం కాదు. బట్ వీడేమనుకున్నాడు, అరే నేను దానికంటే బెటర్ అని ప్రూవ్ చేసుకోవాలి, వాడికంటే బెటర్ అని ప్రూవ్ చేసుకోవాలి అని అనుకున్నాడు. బట్ ఎలా ప్రూవ్ చేసుకుంటాడు? ఇప్పుడు ఇంకా ఈవెన్ మనకి ఇంకా మ్యాస్క్యులినిటీ అనే టర్మ్ వాడుతున్నారు. ఒకప్పుడు అవి ఏమి ఉండేవి కూడా కాదు. సొసైటీ టర్మ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అబ్బాయి ఎంత సంపాదిస్తున్నాడు, ఆ అబ్బాయి ఆస్తిపాస్తులు ఏంటి, ఇవి రెండు కొలమానం చూసుకుని హే వీడు గొప్పోడు అంటారు. మనం బీట్ చేయడం కష్టం.
100.
ఇప్పుడైతే ఈవెన్ మ్యాస్క్యులినిటీ ఉంది కాబట్టి వాడు ఒకవేళ చేతకాని దద్దమ్మ అయితే అరే నువ్వు మిస్ చేసుకున్నావు, నువ్వు వాడితోనే జీవితాంతం సంసారం చేయాలి అని వీడు కొంచెం సాటిస్ఫై అవ్వచ్చు. ఏం చేయాలి చెప్పండి?
సో అసలు రివెంజ్ అనేది లవ్ ఉంటే రాదు.
మోసపోయిన తర్వాత ఇంకా లవ్ ఏంటండి?
అప్పుడు అది లవ్ ఎలా అవుద్ది? లవ్ ఏమన్నా వ్యాపారమా?
అంటే వీడు జెన్యున్గానే లవ్ చేశాడు, అమ్మాయి మోసం చేసింది కదా.
క్వశ్చన్. లవ్ అంటే ఏంటి?
లవ్ అంటే ఏంటి అంటే ఆ అమ్మాయికి నాకు, I mean ఆ అమ్మాయి నా సోల్మేట్. ఇప్పుడు రెండు బాడీస్గా ఉన్నా ఒకటే సోల్ అవుతాం లాస్ట్కి అనేది ఒక ఎజెండా.
అది పెళ్లి చేసుకుంటేనే అవ్వాలా? అంటే నీతో కాకుండా ఇంకోటితో ఉంటే అది సోల్మేట్ కాదా?
ఎలా అవుతారండి ఇప్పుడు? సో
ఎలా అవ్వకుండా ఉంటారు? ఒక మనస్సు రెండు బాడీలు అయినప్పుడు ఆ మనసు ఎక్కడున్నా నీ బాడీతోనే ఉన్నట్టే.
ఆ అమ్మాయి మోసం చేసి వెళ్ళిపోయినప్పుడు క్లియర్లీ అమ్మాయి అయినా అంటలేదు, అబ్బాయి కూడా ఈవెన్ మోసం చేసి వెళ్ళిపోతే
ఏం మోసం? ఎనీ జెండర్ మోసం అనేది
అంటే పరిస్థితులు విడదీస్తే
ఇంటెన్షనల్ మోసమా?
ఇంటెన్షనల్ మోసం నేను మాట్లాడేది.
ఇంటెన్షనల్ మోసమా, లేకపోతే సిచ్యువేషనల్ మోసమా, లేకపోతే అసమర్థత వల్ల మోసమా, లేకపోతే అనివార్య పరిస్థితుల వల్ల మోసమా? మళ్ళీ చెప్పు, నేను చెప్పని.
అర్థమైంది, నాలుగు అర్థమైంది. ఇంటెన్షనల్లా, సిచ్యువేషనల్లా, లేదంటే అనివార్య కారణాల వల్ల, లేదంటే I mean ఇవి మాట్లాడారు మీరు. ఇంటెన్షనల్ గురించి మాట్లాడుతున్నారు అంటే సిచ్యువేషనల్ నేను మాట్లాడేది ఏంటంటే అప్పుడు దాకా ఓకే ట్రావెల్ అవుతున్నారు, when ever better option వచ్చినప్పుడు వెళ్ళిపోతూ ఉన్నారు, ఇది సిచ్యువేషనల్ మోసం.
అబ్బాయిలు వెళ్ళట్లేదా?
అందరూ వెళ్తున్నారు, నేను జెండర్ మాట్లాడలే.
డెఫినెట్గా ఎవరైనా వెళ్తారు, 100% ఇప్పుడున్న సొసైటీలో వెళ్ళాలి. పాతకాలంలో మనం అంత కష్టపడి నిష్ఠూర్పుగా అలా చేయకుండా చక్కగా అరేంజ్డ్ మ్యారేజ్లు చేసేవాళ్ళు. ఉన్న తలకాయలు అన్నింటికోను పెద్ద తలకాయని చూసి పెళ్లి చేసేవాళ్ళు. సో ఈ అమ్మాయి మళ్ళీ ఎక్కడ చేతికి చూసినా ఈడే తోపు అనుకునేది. కాబట్టి పెద్దగా ఆప్షన్స్ పెద్దవాళ్ళు మనకి ఇచ్చేవాళ్ళు కాదు. మీరు వేసుకున్న వెర్రి లెక్కలు కామాందమో, కోరికాందమో, లేకపోతే సుఖాందమో, లేకపోతే ఏదో ఒక అందంలో కొట్టుమిట్టాడి కొన్ని రోజులు కలిసి ఉన్న తర్వాత ఆ అందం అంటే కళ్ళకి కట్టబడిన గంతలు కానీ, భ్రమ కలిగించిన మాస్కులు కానీ, లేకపోతే మబ్బులు కానీ విడిపోయిన తర్వాత డెఫినెట్గా you will see the truth.
ఒక మనిషి కొన్ని విషయాలు నచ్చినప్పుడు మోసం చేసి వెళ్ళిపోవటం అనేది చాలా పెద్ద మాట. ఆ మోసం నేను చెప్పిన 4 సందర్భాల్లో తీవ్ర స్థాయి, నార్మల్, అసలు అవసరం కూడా లేదు, ఇది మోసమే కాదు, సిచ్యువేషన్ తగ్గట్టు అప్రోప్రియేట్, ఇలా రకరకాల పరిధులు ఉంటాయి. అలాంటప్పుడు రివెంజ్ అనే మాటకి కూడా మోతాదులు మారుతాయి.
అవును.
ఓకే, ఒక కప్ వేయాలా రివెంజ్, లేకపోతే టకీలా బాటిల్ మొత్తం లేపేయాలా, లేకపోతే సింగిల్ పెగ్ కూడా వద్దు, డైల్యూట్ చేసి దాన్ని ఓన్లీ జస్ట్ స్ప్రైట్తో ముగించేద్దామా ఈరోజు పార్టీ, రివెంజ్ పార్టీ అనేది. It differs. Okay, ఇంకోటి, అమ్మాయి మోసం చేయకపోయినా వీడు కనుక చచ్చముండా కొడుకైతే వీడు అమ్మాయి ఏం చేసినా రివెంజ్ తీర్చుకుంటాడు, ఏం చేయకపోయినా తీర్చుకుంటాడు బేసికల్గా. అవునా? సో అసలు రివెంజ్ తీర్చుకోవడం అనేది నా దృష్టిలో ఒక చొప్పనాతి స్టూపిడ్ ఐడియా.
ఓకే.
నిజంగా లవ్ చేసి ఉంటే వాళ్ళు ఎక్కడున్నా నీ సుఖమే నే కోరుకున్నా, నువ్వు ఎటు వెళ్ళినా నేను నీ సుఖం మాత్రమే కోరుకుంటాను అనాలి. అది నిజమైన ప్రేమ.
నాకు నిజంగా ఇప్పుడు మీరు చెప్తుంటే నేను నిజం చెప్తున్నాను, ఇది మేము చెవిలో పూలు పెట్టినట్టు అనిపించింది మాకు. ఏమైనా చేసి వాళ్ళు వెళ్ళిపోతే మేము లాస్ట్లో నీ సుఖమే నేను కోరుకున్నా అనాలి. ఇప్పుడు పరిస్థితులు విడదీస్తే మేము నిజంగా అలాగే అనుకుంటాం, పోన్లే ఎక్కడో చోట కాలం మనల్ని కలపలేదు, ఎక్కడో చోట హ్యాపీగా బ్రతకని తాగుతూ ఏదో బ్రతుకుతాం.
ఎగ్జాక్ట్లీ.
ఏంటి ఆమెకి ఒక బెటర్ ఆప్షన్ ఈడైతే సుఖంగా ఉండొచ్చు అని వెళ్ళిపోతే నేను వెళ్ళను, వెళ్తే ఆ అమ్మాయి కూడా బ్లేమ్ చేయొచ్చు.
నీకు వచ్చినప్పుడు నువ్వు వెళ్ళవా? ఎందుకెళ్ళవు? పెద్ద పోటుగాళ్ళమో చెప్తున్నారు అబ్బా మీ అబ్బాయిల గురించి.
లేదు.
ఒక అమ్మాయి అందంగా ఉండి నీకు అన్ని నేను అన్ని ఇస్తున్నానని చెప్పినా సరే ఇంకొక అమ్మాయి దీనికన్నా బాగా చూసుకున్నా, ఎక్కువ ప్యాంపరింగ్ చేసినా, నీకు రోలెక్స్ వాచ్లు కొనిచ్చినా, దానికి టూ మచ్ ఆఫ్ అటెన్షన్ ఇవ్వలేదని నాకు చెప్తున్నావా నువ్వు?
లేదండి, లేదు. నాకు నిజంగా రోలెక్స్లు ఎవరు కొనలేదు, కొనుంటే ఆలోచించేవాడిని, కానీ ప్రస్తుతానికైతే ఏం లేదు.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏ ఊర్లో? ఎగ్జాక్ట్లీ. సో అప్పుడు అమ్మాయిలు మీ మీద రివెంజ్లు తీసుకుంటున్నారు కాబట్టి వేసేస్తున్నారు. ఇప్పుడు అర్థమైందా?
పోనీ వాళ్ళకు కూడా యూజ్ అవుద్ది ఆన్సర్. మీరు రివెంజ్ ఎలా తెచ్చుకోవాలో చెప్పండి, పోనీ వాళ్ళు నా మీద తీర్చుకుంటారు కదా అప్పుడు.
See, I don't believe in taking revenge. Revenge అనేది law of karma and dharma ప్రకారం నువ్వు ఏదైతే నీ ఎక్స్పెక్టేషన్, ఒక కోరికని నువ్వు పెట్టుకొని అది పక్కనాళ్ళ మీద రుద్ది అది వాళ్ళు చెయ్యలేదని చెయ్యని తప్పుకి వాళ్ళని నువ్వు బుల్లెట్ తూటాలతో పేలుస్తున్నావు కదా, అది రివెంజ్. అది ఒక రిలేషన్షిప్లో చేస్తే దానికి 100 రెట్లే ఇంతింతై వటుడింతై అని ఆ బాధ నీకు మళ్ళీ 100 రెట్లే ఇంకెవడో నిన్ను ప్రొఫెషనల్లో కానీ పర్సనల్ లైఫ్లో కానీ, అమ్మాయి కాకపోవచ్చు ఇంకొక అబ్బాయి నిన్ను ఇంకో రకంగా మోసం చేశాడు. మనం ఏదైతే పక్కన వాళ్ళకి చేస్తామో అది తిరిగి వస్తుంది. నేను ఇది చొప్పునాతి విజయవాడ అమ్మాయి పక్కన పెడితే law of karma and dharma ప్రకారం నువ్వేం చేస్తే అది తిరిగి వస్తుంది. రివెంజ్ తీర్చుకుంటా అంటే తీర్చుకో, కావాలంటే లేపేసి నిన్ను కూడా ఎవడొకడు లేపేస్తాడు. వాళ్ళు లేపేసిన 10 నిమిషాల్లో లేపేసి 10 ఏళ్ళలో లేపేసి, లేపేయటం అయితే కారణం.
But do you believe in law of dharma and karma?
100% I follow. ధర్మో రక్షతి రక్షతః. నువ్వు దేన్ని అయితే పట్టుకుంటావో అది నీకు శ్రీరామ రక్షగా ఉంటుంది. అదేంటంటే ధర్మం మాత్రమే, అధర్మం పట్టుకుంటే ఉండదు. సో ఇది కృష్ణుడు చెప్పాడు, నేను చెప్పలేదు. And I believe in that. నాకు ఇప్పటికీ నా క్లయింట్స్ ఎవరు కాల్ చేసినా వాళ్ళు ఇచ్చే డబ్బులకి కన్నా నేను 10 రెట్లు ఎక్కువ ఇస్తా. ఓకే, ఓ డబ్బులు ఇవ్వకపోయినా నేను మాట్లాడుతాను. ఎందుకంటే చిత్రగుప్తుడు చిట్టాపద్దుల్లో వెళ్తుంది నువ్వు రివెంజ్. నా ఎక్స్ హస్బెండ్ కేసు లేకుండా 68 లక్షలు వదిలేసి బాబుని వదిలేసి వచ్చా. అతను నన్ను 3 ఏళ్ళు చచ్చెట్టు కొట్టాడు. అక్కడ రివెంజ్ ఏంటో తెలుసా? కర్మ సిద్ధాంతానికి నిబద్ధురాలై ధర్మాన్ని పాటిస్తూ సుఖినో భవంతు అని చెప్పి ఈగ వాళ్ళకుండా, యాక్చువల్గా I'm not legally divorced, అది యూఎస్లో అయింది, ఇండియాలో తీసుకోలేదు. In a way I can screw his happiness last 15 years. Revenge అంటే ఏంటో తెలుసా? నా కన్న బిడ్డని తనకు వదిలేసి వచ్చా. అది నేను ఇచ్చిన తనకి మంచి సుఖవంతరమైన పిల్లు. ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నా, అమ్మాయి పక్కన పడుకున్నా, అమ్మాయి పక్కన పిల్లల్ని కన్నా, నన్ను తిట్టిన తిట్లు, నన్ను కొట్టిన కొట్టుడు, ఆ బిడ్డ లోపల ఉన్నప్పుడు నన్ను పెట్టిన టార్చర్, ఆ బిడ్డని ప్రతిరోజు చూసి సాకేటప్పుడు రాదంటావా? అది రివెంజా సుఖమా?
ఇప్పుడు ఆ రివెంజ్ అంటే
హాల్ హోల్డ్ హోల్డ్. సో అది రివెంజా? నేనేం చేశాను?
అంటే నేను అనేది తప్పుగా అనుకోకండి.
హా, హోల్డ్ ఆన్. నేను అడిగిన దానికి మాత్రమే సమాధానం.
ఒక మాట చెప్తా. నేను అదే, నేను దానికి చెప్తున్నా. అంటే అది రివెంజ్ అని అడిగారు కదా, అదే చెప్తున్నా.
లేదు, దీనికి చెప్పిందా?
ఆ రివెంజ్ మీ హస్బెండ్కే పడింది అనుకుంటున్నారా, బిడ్డకు కూడా పడిందేమో అనిపిస్తుంది నాకు కొంచెం.
అది ఎవరికైనా అవ్వనివ్వు, కర్మానుసారం. మళ్ళీ చెప్తున్నా, అతను వాళ్ళ సొంత తాతగారే నాకు మూడో నెలలో నాకు ధ్యానం, I do lot of meditation, నేను నీకు బిడ్డగా పుడతానమ్మా, మనకి రుణానుబంధం లేదు. అయ్యో నేను వర్జిన్, ఇదేంటండి బాబు మీ అన్ఫినిష్డ్ బిజినెస్ల కోసం నా జీవితం నాశనం చేస్తారా? నా సోల్ చెప్తే నీకు ఇంత బ్రహ్మజ్ఞానం తెలుసు కాబట్టి నేను నీకు వస్తున్నాను, I will be your son, నీకు నాకు రుణానుబంధం లేదు. నా చనుబాలు పట్టుకొని పాలు తాగలమా బాబు, యుఎస్లో అక్కడ పంప్స్ ఉంటే పంప్ చేసి ఇచ్చి ఒక్కసారి, అంటే ఆ సోల్కి అంత ఎలివేటెడ్ ఉంది. కర్మ సిద్ధాంతం అంటున్నావు కదా, నా భర్తతో ఉండడానికి వచ్చే ఒక సోల్ని నేను లాక్కొని అందరి స్టూపిడ్ క్వశ్చన్ అడిగితే నాకు కాలిపోద్ది అనమాట, పేట్ కొట్టేయాలనిపిస్తుంది. నేను తల్లిగా నాకు ఉంటుందా ప్రేమ, మీకు ఉంటుందా బిడ్డ మీద, ఎలా వదిలేసి వచ్చావు అది ఇది అని సోది చెప్పబాకండి. Law of karma and dharma. ఆ బిడ్డ నాకుతో కరెక్ట్గా 4 నెలలు ఉంటానన్నాడు, 4 నెలల 19 రోజుల్లో ఇండియా వచ్చేసాడు. ఆ తర్వాత 1 year 9 monthsకి చూస్తే ఇప్పుడు వరకు మొహం కూడా చూడాల. రుణానుబంధం అది లేకుండా నువ్వు ఎవరిని ఏమీ చేయలేవు. మా ఎక్స్ హస్బెండ్తో ఉండటానికి పుట్టినాడు, వాడి దగ్గర ఉండాలి, అది నాకన్నా బిడ్డ అయినా సరే. కాబట్టి ఇప్పుడు చెప్పు, రివెంజ్ హ్యూమనిస్టిక్గా మాట్లాడదాం. నేను రివెంజ్ తీర్చుకున్నట్ట, ఏం చేసినట్టు?
బీయింగ్ అన్ అడ్వకేట్ మీకు మీ లాలో లా ఆఫ్ కర్మ అనే పదం ఎక్కడైనా ఉందా? మీరు ఎందుకు బిలీవ్ చేస్తున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్?
అడ్వకేట్లో ఎందుకు ఉంటుంది? నేను అడ్వకేసీ మొన్న మొన్న పాస్ అయ్యాను. I did my Brahma Jnanam at the age of 19, where I studied law of karma, law of dharma, with an imbibed principles of universal laws of how the consciousness, subconsciousness, superconsciousness and the ultimate Akashic records are imbibed in the human thinking. మన మీద ఇంప్రింట్ అయ్యి మనకు వచ్చే ఆలోచనలు అసలు ఎందుకు వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి? నీ సొంతంగా నీకు వస్తున్నాయా, వాటి ఇంకెక్కడి నుంచి అన్న వస్తున్నాయా? నీ అంతటి నీకే వస్తే మిగిలిన ఆలోచనలు ఎందుకు రావట్లేదు? ఆ ఫ్రీక్వెన్సీలో నేను ఎందుకు రిజనేట్ అవుతున్నావు? From where it is coming? అంత థాట్ అనాలిసిస్ 19 ఇయర్స్కే చేశాను. సో ఒక సోల్ మన దగ్గరకు వస్తుంది, లేదా మనం ఒక సోల్ని వదిలేసి వెళ్ళిపోతున్నాం అంటే ప్రతిదానికి లెక్క ఉంటుంది.
ఓకే, ఒక రివెంజ్ తీసుకోవాలన్న ఇంటెన్షన్ కూడా మనకి రాదు. వచ్చింది అంటే వాడెప్పుడో నీ మీద ఏదో చేసి ఉంటాడు, లేకపోతే నువ్వెప్పుడో ఇంకో సోల్ వల్ల ఆ ప్రేరేపణ కలిగి హోల్డ్ అయిపోయిన కర్మ is manifesting. And నీకు ఆ థాట్ వచ్చినప్పుడు పక్కనాడికి కూడా ఆ కర్మ పడే అర్హత ఉన్నోడితోనే నీకు వైరం పెడుతుంది యూనివర్స్.
ఓకే.
అర్థమైందా? సో నువ్వు వెళ్ళి ఇప్పుడు మా ఎక్స్ హస్బెండ్ మీద ఇప్పటి వరకు నేను రివెంజ్ తీసుకు ఎవరి మీద, అండ్ నన్ను రోడ్డుకి ఏడ్చి నా మీద కేసులు వేసి ఇష్యూస్ వేసిన వాడి మీద కూడా రివెంజ్. ఇప్పటికి నేను నిన్న ఎతికితే నాకు ఒక 5-6 కోట్ల చెక్కులు దొరికాయి. నిన్న ఇల్లంతా సదురుతుంటే అయ్యో చెక్కులు నోట్లు బ్లాంక్ ఇవన్నీ ఏం చేద్దామా, రివెంజ్ తీర్చుకోవాలంటే ఎప్పుడో 8 ఏళ్లలో చెక్ బౌన్స్లు వేస్తే రావా నాకు కోట్ల రూపాయలు వస్తాయి. ఇట్లాగా 5,000కి 10,000కి అడుగు తినాల్సిన అవసరం ఉండదు, కానీ తీర్చుకోవాలి. నా ఇంట్లో ఉండి నాతో పెళ్లి చేసుకుంటా అని చెప్పిన అబ్బాయి ఒక 80 లక్షలు తీసుకొని పారిపోయాడు ఇంట్లోంచి, అబ్బాయి మీద కూడా రివెంజ్ తీర్చుకోవాలా. See, when you believe in something, మనకి ఏదన్నా ఒకటి జరుగుతుంది, మోసం చేసి వెళ్ళిపోయింది అమ్మాయి, లేకపోతే అబ్బాయి నన్ను వాడుకొని వదిలేశాడు, వీటిలన్నిటికీ కారణాలు మన అసమర్థత ఫస్ట్ థింగ్. అయితే మనం ఎవరికో ఎప్పుడో ఏదో చేసాం, ఆ చేసింది కర్మ బ్యాలెన్స్ అవుతుంది. వాళ్ళని సుఖినో భవంతు అనుకుని వదిలేయాలి. కానీ ఎస్పెషల్లీ రివెంజ్లు గట్రా తీర్చుకోవడం వల్ల నీకు నువ్వే గోతులు తవ్వుకొని నీ గోతులు నువ్వే పడిపోతావు. ఇప్పుడు చెప్పి ఏం చేద్దాం రివెంజ్?
ఓకే, అంటే ఒక థింగ్ చెప్తాను, ఒక థింగ్ చెప్తాను.
ఏం పర్లేదు చెప్పు, తీర్చేసుకుందాం
లేదు మాకు ఇంకా ఆ మోడ్ తీరలేదు, కొంచెం ఉండిపోయింది రివెంజ్ గురించి.
చెప్పు.
అంటే ఇంతసేపు ఒకరిని బిలీవ్ చేయడం వల్ల, నేనే ఒక అమ్మాయిని అనుకోండి, పోను ఒక అబ్బాయిని బిలీవ్ చేశాను, ఆ అబ్బాయి లాస్ట్కి వెళ్ళిపోయాడు. ఎంత టైం స్పెండ్ చేశాను, ఎన్నో కలలు కన్నాను, తన కోసం ఎన్నో సాక్రిఫైస్లు చేసి ఉంటాను, తనకు చెప్పాల్సిన అవసరం లేదు.
100%
మేబీ కొన్ని కొన్ని ఆప్షన్స్ నేను వదిలేసుకుని ఉంటాను, తన దాకా తీసుకెళ్లకుండా, వద్దు ఇది చేస్తే ఈ కాలేజీలో జాయిన్ అయితే మనోడికి దూరం అవుతానని చెప్పి చిన్న కాలేజీలో జాయిన్ అయ్యి ఉండొచ్చు. లేదు ఒక జాబ్ వదిలేసి చిన్న జాబ్లోనే ఉండిపోయి ఉండొచ్చు, ఎక్కడైతేనే కొంచెం దగ్గర దగ్గర ఉంటున్నాం, ఫ్రీక్వెంట్లీ కలుస్తున్నాం అని చెప్పి. సో వీటన్నిటికీ సమాధానం ఎక్కడ దొరుకుతుంది? ఇప్పుడు ఇంత టైంని వాడు తెచ్చివ్వగలడా? ఇంత టైం వేస్ట్ చేసాం, టైం అనేది చాలా వాల్యుబుల్ అని ఈవెన్ సైన్స్ ఏంటి అన్నీ చెప్తున్నాయి, మన స్పిరిచువల్గా మన స్పిరిచువల్ బుక్స్ చెప్తున్నాయి, ఈవెన్ మన సైన్స్ చెప్తుంది. ఆ టైంని ఎవరు వెనక్కి తీసుకురాలేరు.
నువ్వు లాస్ అయిన దానికి ఎవ్వరు వెలకట్టలేరు.
బాధ్యులు.
ఫస్ట్ థింగ్ వెలకట్టలేరు, ఎవరు తిరిగి ఇవ్వలేరు. వాళ్ళని లవ్ చేసావు కాబట్టి వాళ్ళు ఇస్తారని వాళ్ళ కోసం చాలా చేసావు. నేను నిన్న ఒక క్వశ్చన్ అడుగుతా, ఆడపిల్లకి ప్రాణం తర్వాత బిగ్గెస్ట్ థింగ్ ఏంటి?
మళ్ళీ జన్మనివ్వడం అంటారా?
మానం, character.
Okay okay, correct.
Okay, I was a virgin till I got married. అది the most, నాకు ఎంతమంది ప్రపోజ్ చేసినా బాయ్ ఫ్రెండ్ ఉన్నా నేను ఏ రోజు అది లూజ్ అవ్వలేదు. For me that's the most important thing. అసలు అది లూజ్ అయిన తర్వాత తిరిగి తేవడం అనే ప్రక్రియ ఉండదు. అండ్ అసలు అండ్ శాస్త్రోక్తమైన ధార్మికమైన భర్తతోనే ఉండాలని చెప్పి నేను అలా ఉన్నాను. అలా ఉన్న పర్సన్ కూడా రోజు నన్ను కొట్టి ఒక 3 ఏళ్ల పాటు డెలివరీ తర్వాత 5 రోజుల తర్వాత కొట్టి అంత టార్చర్ పెట్టిన తర్వాత నా విలువైన prime age of 23 to 26 ఒక బిడ్డని కానీ ఎందుకు పనికిరాని ఒక అమ్మాయిలాగా లైఫ్ ఇచ్చేసాను.
ఆ జరిగిపోయిన రప్చర్ని సరిదిద్దుకొని, లేకపోతే పెంటని కడుక్కొని కంపు రాకుండా బాడీని ఫ్రెష్ చేసుకొని ముందుకెళ్తావా? ఈ పెంటంతా నాకు రాసావు, అది ఎండిపోయి కంపు కొడుతుంది, నువ్వే తీయాలి, నీ నుంచే నాకు రావాలి, నువ్వే దీనికి బాధ్యత వహించాలని నేను మా ఎక్స్ హస్బెండ్తో కేసులేసి నేను కొట్లాడి తన్నే తీసుకున్నాను అనుకో, నా లైఫ్ అసలు ఇప్పుడు ఇలా ఉండేది కాదు. సో నేను మళ్ళీ చెప్పొచ్చేది ఏంటంటే, నువ్వు లాస్ అయింది the most important valuable things ఏవైతే ఉన్నాయో, time, energy, money, efforts and అసలు నీ బాడీ, శరీరం, everything, you are liable to the panchabhutas and విధి.
కరెక్ట్.
ఓకే, ఆ మనిషిని నీ లైఫ్లోకి తెచ్చి నీకు అలా చేస్తున్నా వాటికి నువ్వు సమాధానం చెప్పాలి. నెగోషియేట్ చేసుకోవాలంటే వాటితో చేసుకోవాలి. అవి నీకు ఇస్తాయి. మళ్ళీ పోయిన కాలం తిరిగి వస్తుంది, పోయిన భోగాలన్నీ కూడా వస్తాయి. When the universe observes that you're correct, నీ కర్మలన్నీ క్లీన్ అవుతాయి. నేను చెప్పేది, see, I'm not just a social activist, I'm not just an advocate. అడ్వకేసీలో ఎంత లాజికల్ బుర్ర పెట్టానో, ధర్మం కర్మం, లా ఆఫ్ ధర్మ, 100 అంతస్తుల నుంచి జారి పడితే కాళ్ళు చేతులు ఇరుగుతాయి అంటాం ఎలా నిజమో, ధర్మాన్ని కర్మాన్ని ఫాలో అయితే నువ్వు లూజ్ అయిన ప్రతిదీ మళ్ళీ వస్తుంది అనేది అంతే నిజం. నేను ఏదైతే 68 లక్షలు పోగొట్టుకున్నానో 82 లక్షలు పెట్టి ఇల్లు కొనుక్కున్నాను. 2010లో I gave divorce, 2016లో I bought a house in span of 5 to 6 years. Okay, whatever I lost, I got it back. Everything happens for a reason. ఆ రీజన్ ఏంటో తెలుసుకొని నువ్వేం తప్పు చేస్తున్నావు, నువ్వేం లెసన్ నేర్చుకోవాలి. బిగ్గెస్ట్ ఇప్పుడు సీక్రెట్ చెప్తాను నీకు సొల్యూషన్.
చెప్పండి.
నువ్వేం తప్పు చేసావు, నీకెందుకు ఇలా జరిగింది అని ఇంట్రాస్పెక్షన్ అంటారు. అది మాకు PDC 1 2 3 kundalini సాధనలో చెప్తారు. మన ఆలోచనలు అసలు ఎందుకు ఇలా వచ్చాయి, ఈ మనిషికి ఇంత ఇవ్వాలని మనకి ఎందుకు అనిపించింది, ఆన్ the first hand నాలో ఏం లేదు, నా ప్యాటర్న్ ఏంటి, రిపీటెడ్గా రిపీటెడ్గా ఇలా జరుగుతుంది, ఏదైతే మన దగ్గర లేదో, ఏదైతే మనలో అసమర్థతో, ఏదైతే మనం అన్ఫినిష్డ్ బిజినెస్, ఏదైతే మన లోపల ఉన్న డీపెస్ట్ వూండో, చుట్టుపక్కల వాళ్ళందరూ ఇదేంట్రా దీంతో ఉంటున్నాం అన్న సిగ్గు లేకుండా మనం వాళ్ళతోనే ఉంటాం. ఎందుకంటే it's because you are attracting that unfinished business in you. నీ లైఫ్లో నువ్వు అది పడాలి అని చెప్పి నీకు నువ్వే వెళ్ళి క్రియేట్ చేసుకున్నావు అది. When you are responsible, వాళ్ళ మీద రివెంజ్ ఏంటి తీర్చుకుంటే నీ ప్యాటర్న్ని కోసుకో, కుదిరితే నీలో తేడా ఏంటో పూడ్చుకో, ఇంకోసారి అలాంటి పర్సన్ నీ లైఫ్లోకి రాదు. అలాంటి పర్సన్ నీకు డెఫినెట్గా రాసుకో, రివెంజ్ తీర్చుకోవాలని నీ ఎమోషన్ ఉంది చూసావా, రిపీట్ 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 అవుతుంది. కావాలంటే నీ ఫ్రెండ్ని అడుగు, ఇది కాదు అబద్ధం అని చెప్తే నేను ఒప్పుకుంటా. ప్రతిసారి వాడు అలానే చీట్ అవుతూ వస్తాడు, ప్రతిసారి వాడిని అమ్మాయి మోసం చేస్తూనే వెళ్తుంది, ప్రతిసారి వాడు అసమర్థుడిలాగా ఎందుకు పనికిరాని వెధవలాగా అడుక్కు తింటూనే ఉంటాడు ప్రేమ కోసం.
సో ఇప్పుడు ఒక టాపిక్, ఒక మాట అన్నారు అసమర్థుడు అని.
మేము రిపీటెడ్గా వింటున్నది ఇదే. ఎప్పుడైతే ఒకరు మోసం చేసి వెళ్ళిపోయారో వాళ్ళని వదిలేసి మన పని మనం బ్రతుకుతున్నాము, అసమర్థుడివి, నువ్వేం చేయలేవు, ఎందుకంటే నిన్ను ఒకరు మోసం చేసి వెళ్ళిపోయినా నీ వల్ల ఏమీ లేదు, ఇది అసమర్థత. అంటే రివెంజ్ తీర్చుకోకపోవడం అసమర్థత అనేది ఇప్పుడున్న జనరేషన్లో భాగం భావన. Because ఎందుకంటే మీకు బిజినెస్ మ్యాన్ సినిమాలో డైలాగ్ ఉంటుంది ఏమని, యుద్ధం చేతకానోడే ధర్మం గురించి మాట్లాడతాడు అని ఒక మహేష్ బాబు డైలాగు పూరి జగన్నాథ్ గారు రాశారు. అది రియల్ ఫిలాసఫీ అని చెప్పి చాలామంది బిలీవ్ కూడా చేస్తున్నారు. సో ఈవెన్ నాకు కూడా కొంచెం ఉంది అది. అంటే మనల్ని ఎవడన్నా కొడితే తిరిగి కొట్టలేకపోతే మనం అసమర్థులం, మన చేతకానోళ్ళం అనే ఫీలింగ్ నాకు కూడా ఉంది.
Beautiful question. So నేను ఇక్కడ ఏది అధర్మంగా రివెంజ్ తీర్చుకోవాలి, మళ్ళీ చెప్తున్నా. కృష్ణుడి జన్మ లగ్నంలో రోహిణి నక్షత్రంలో పుట్టాను నేను. సో ఎప్పుడు మేము యుద్ధం చెయ్యొద్దు అని చెప్పం, ఓకే? సంధి కుదుర్చుకోమంటాను నేను, నీలో తప్పులు ఎంచుకోమంటాను. ఎంచుకున్న తర్వాత నీకు స్టిల్ ఇంకా ఫీలింగ్ ఉందనుకో, నాకు రమేష్ అన్యాయం చేశాడని ఇప్పటికీ ఉంది. నేను వాడికి వేసిన శిక్ష బాబును వదిలేసి రావడం. ఎప్పుడైతే ఇంకొక అమ్మాయి పక్కన పడుకొని దాంతో పిల్లలకంటూ కూడా నా బాబుని సాకాల్సి వస్తుందో, ప్రతిరోజు ఏ క్షణం వాడు నన్ను మర్చిపోయి ఉంటాడు. There are n number of days ఈ 15 ఏళ్లలో ఎన్నో సందర్భాల్లో అసలు నేను రమేష్ని బాబుని గుర్తుంచుకోవాలి. Because నేను single, I'm having my own time. నాకు వచ్చే కష్టాలు పక్కన పెడితే నాకు వచ్చిన సుఖాలు, నాకు వచ్చిన సక్సెస్లు చాలా ఎక్కువ. ఈ 15 ఏళ్ళు ఇంటూ 365 రోజుల్లో ఎన్ని గడియలు ఎన్ని గంటలు నేను గుర్తు తెచ్చుకున్నాను వర్సెస్ నేను వేసిన శిక్ష. రివెంజ్ అంటే నువ్వు వెళ్ళి జనాలందరికీ తెలిసినట్టు వాళ్ళని నష్టపరచడం ఒక ఎత్తు అయితే, శిక్షించడం as per the law there's a punishment. Okay, కొట్టడం వేరు, వాడికి దెబ్బ తగిలి ఒక 10 ఏళ్ళు బాధపడటం వేరు. సో నీ దృష్టిలో రివెంజ్ కొట్టడం, నా దృష్టిలో కొడితే నేను కొట్టానని తెలియకూడదు, సౌండ్ రాకూడదు, పుచ్చ పేలిపోవాలి, అది నా దృష్టిలో రివెంజ్ అంటే.
సొసైటీకి తెలియకూడదు, ఆడికి మాత్రం తెలియాలి.
సొసైటీ అని కాదు, నీకు కదా రివెంజ్ పెట్టింది, నిన్ను కదా బాధ.
యాజ్ పర్ అంటే because మీరు చెప్పిన పాయింట్ ఎక్కడంటే ఇప్పుడు అతనికి మాత్రమే కాదు వాళ్ళ వైఫ్కి కూడా గుర్తొస్తుంది మీరున్నారు అని చెప్పి.
ఎగ్జాక్ట్లీ, నేనున్నారు అని కాదు, అది కనని బిడ్డని, దానికి కాని డబ్బుని నా బిడ్డకి వాడి సొసైటికల్.
మధ్య మధ్యలో ఆ కాన్వర్జేషన్స్ కూడా వస్తాయి.
నేను వాడికి చెప్పింది ఒక్కటే, రమేష్ ఒక్క రూపాయి కట్నం తీసుకోవట్లేదు, నేను నీ మీద కేసులు వేయట్లేదు, ఈగ వాళ్ళని ఇవ్వట్లేదు, నా కొడుకుని ఏ మూమెంట్లో అయినా ఇంకొక అమ్మాయి వచ్చిందంటే డిగ్రేడ్ చేసినట్టు కానీ, వాడి ఎడ్యుకేషన్ కానీ తగ్గినట్టు కానీ, వాడి బాగోగుల్లో కనుక నువ్వు కనుక ఇబ్బంది పెడితే నా శాపం నీకు తగులుతుంది, పుచ్చి లేచిపోద్దని చెప్పా. This is all I told him. That was my last words to him. Can you imagine? వాడికి నేను వేసిన అసలు పనిష్మెంట్, శిక్ష, వాడు వాడిని తక్కువగా చూసినా వాడికి లోపల గిల్ట్ ఎట్లా కొట్టుద్దో తెలుసా? అయ్యో ఇది నన్ను కేసులు పెట్టలేదు, నన్ను రోడ్డు మీదకి లాగలేదు, నా వీసా పోగొట్టలేదు, ఒక్కసారి డివోర్స్ ఇవ్వనని అరవలేదు, ఏ రోజు 15 ఏళ్లలో వచ్చి నన్ను చూడలేదు, ఈ బిడ్డకి కొంచెం ఏదన్నా జరిగినా వాడికి ఎట్లా ఉంటుంది? అది పనిష్మెంట్, శిక్ష. నేను వాడికి వేసిన యావజ్జీవ కారాగార శిక్ష. నువ్వు చెప్పిన ఏ రివెంజ్ కన్నా అద్భుతమైన శిక్ష. అండ్ ఇమాజిన్ వాడికి ఇంకో ఇద్దరు సిబ్లింగ్స్ ఉంటారు, ఆ పిల్లల కన్నా నా కొడుకే పెద్దోడు.
అవును.
డెఫినెట్ గా ప్రతిదీ ముందు వీడి తర్వాతే వాళ్ళకి వస్తుంది.
అవును అవును అవును.
ఎంత imagine all this 15 years and the next 30 years. అది రివెంజ్ అంటే నా దృష్టిలో పనిష్మెంట్. మనం పడ్డ బాధని, మనకి చేసిన కష్టాన్ని, ఇబ్బందిని పక్కనాడికి కూడా తెలియజెప్పడమే మనిషిగా నీకు ఇచ్చిన హక్కు. అదే కర్మ సిద్ధాంతం. నువ్వేం చేస్తే అది నీకు 10 రెట్లు రావచ్చు, 100 రెట్లు రావచ్చు, 1000 రెట్లు రావచ్చు. నేను పడ్డ బాధని బట్టి నేను యూనివర్స్కి వదిలేసిన థాట్ నేను ఏం చేయకపోయినా ఎదుటి వాళ్ళకి వెళ్ళకూడదు. ఇప్పుడు నా ఇంట్లో నాతో ఉండి ఒక 1 year బంగారం దొంగిలించుకొని 25 లక్షలు తీసుకొని వెళ్ళిపోయాడు అనకూడదు. వాళ్ళ ఇంట్లో వాడు హోమ్లెస్ అయిపోయాడు, అతలాకుతలం అయిపోయింది ఫ్యామిలీ. వాళ్ళ అమ్మగారు చనిపోయారు, వాళ్ళ నాన్నగారు చేతులు కాళ్ళు ఇరిగిపోయినాయి, వాళ్ళ తమ్ముడు ఇంకో పెళ్లి చేసుకుని నేను రానివ్వట్లా. సో ఒక బ్యూటిఫుల్ ఫ్యామిలీ నుంచి ఆడపిల్లని రోడ్డు మీద పడేస్తే ఏంది? ఆడ ఇప్పుడు లిటరల్గా హాస్టల్లో 3 షేరింగ్లో 12.5 లండన్లో ఎంబీఏ చేశాడు మళ్ళీ వాడు. సో ఒక్కసారి నన్ను కెలుక్కుంటే బంగారు, నన్ను కాదు, ఎవరైతే ధర్మాన్ని కర్మాన్ని కెలుక్కుంటే శిక్ష, రివెంజ్. నేను ఎప్పుడు రివెంజ్ తీసుకోను, యూనివర్స్కి అప్డేట్ చేస్తా. అమ్మ వీడు నన్ను ఇంత బాధ పెట్టాడు, ఇంత లాస్ అయ్యాను, నేను ఇంత ఇబ్బంది పడ్డానని కుచ్చి కుచ్చిగా దేవుడికి చెప్తాను, యూనివర్స్కి చెప్తాను. అది వేస్తుంది పంచభూతాల నుంచి, విధి నుంచి శిక్ష. అది రివెంజ్ అన్న మాట. కర్మానుసారం మనకి పడ్డ బాధని యూనివర్స్ తీసేయడం అంతే. ఇంకా క్వశ్చన్స్ ఉన్నాయా?
యా, జస్ట్ ప్రొలాంగ్ చేస్తున్నాను, ఇదే కొంచెం ప్రొలాంగ్ చేస్తున్నాను. ఇంకొంచెం బిలీవ్ చేసేది ఏంటంటే ఈ జనరేషన్లో ఎస్పెషల్లీ వాడిని కొట్టచ్చు, మన ఆపోజిట్లో ఉన్నవాడిని ఎవరొకరు కొట్టచ్చు, బట్ ఆ చెయ్యి మనదే అవ్వాలి అనే ఆలోచన కూడా మాకు ఉంది.
చెప్పు చెప్పు చెప్పు.
అంటే నేనే కొట్టినట్టు నాకు తెలియాలి. ఇప్పుడు మీరు అన్నారు, ఇప్పుడు ధర్మం కొట్టింది, కర్మ వాడికి బూమరాంగ్ అయ్యి మళ్ళీ వాడినే కొట్టింది, వాడు ఇప్పుడు ఇలా అయిపోయాడు అలా అయిపోయాడు. బట్ నా ఉద్దేశం ఏంటంటే నేను కొట్టినట్టు వాడికి తెలియాలి.
రమేష్కి బాబుని వదిలేసి వచ్చా, బాబు ఎవరిచ్చారు?
ఓకే ఓకే, అక్కడ యాక్సెప్టెడ్. సెకండ్ కేసుకి వెళ్ళిపోండి.
Second case. And ఈ అబ్బాయి నాతో ఉండటం వల్ల వాళ్ళ ఫ్యామిలీ అందరూ, నాకు సెకండ్ మ్యారేజ్, అబ్బాయి ఫస్ట్. సో నా వల్ల ముందు అందరూ దూరం పెట్టారు, ఎవడు దగ్గర కూడా రాలేదు. కారణం ఎవరు? ఎవరి దగ్గరికి వెళ్ళినా వెళ్ళావుగా ఎల్లు అంటున్నారు. ఎవరు కారణం? నేను కొడితే పంచభూతాల్లో ఎక్కడ ఎగ్జిస్టెన్షియల్ రియాలిటీలో సౌండ్ రాదు, కనిపించదు, వినిపించదు. కానీ అది పక్కనోడికి దిమ్మ తిరిగిపోద్ది. అది మళ్ళీ గుర్తుపెట్టుకో, నేనే కొట్టినట్టు, అంతా నేనే చేసినట్టు, కానీ ఎక్కడ సౌండ్ రాదు.
ఎవరికి నువ్వు ప్రూవ్ చేద్దాం అనుకుంటున్నావు? ఎవరినైతే ఇబ్బంది పెట్టాలో వాడికి నేను తగలాలనుకునేది. నువ్వు పోయేది ఇగోకి. నలుగురు చూసి నేను రా వీడిని ఇబ్బంది పెట్టింది అనేది ఇగో. ఈగో ఎప్పుడు సాటిస్ఫై అవ్వదు, రాసుకో బంగారం. ఈగోని నువ్వు ఎప్పటికీ సాటిస్ఫై చేయలేవు. నువ్వు ఎప్పుడైతే ఈగో గేమ్కి తిరుగుతావో పంచభూతాలు, కర్మ సిద్ధాంతం, లా ఆఫ్ ధర్మ నీకు రాదు. మళ్ళీ నువ్వు సఫర్ అవుతావు. ఇక్కడ ఎక్కడ నాకు కర్మ తగలలేదు. మళ్ళీ నేను ఇంకోళ్ళు పెళ్లి చేసుకుని వాళ్ళ బిడ్డలు నేనేం చూసుకోలే ఈ 15 ఏళ్లలో. ఇప్పుడు నేను చేసిందే కర్మ రాంగ్ అయితే ఈగోకి వెళ్ళి నేను నా బాబును వదిలేస్తే గుర్తుపెట్టుకో, ఇది ఒక సూక్ష్మం సీక్రెట్ ఇది. నేను కనుక ఈగోకి వెళ్ళి రమేష్ని ఇబ్బంది పెట్టాలన్న ఇంటెన్షన్తో వదిలేలా, నేను పడ్డ బాధని తీసేయమని, లేకపోతే నేను పడ్డ బాధ వాళ్ళకు కూడా తెలియాలన్న intention it's completely different. Ego కాదు అక్కడ. ఓకే, అది వాళ్ళకి వెళ్ళింది. అది కాకుండా నేను ఈగోకి వెళ్ళాను అనుకో, ఎవడో ఇంకోడు కొడుకుని ఇంకో 15 ఏళ్ళు నేను పెంచాల్సి వచ్చేది. అక్కడ యూనివర్సల్ కర్మబంధం అటాచ్ అవుతుంది. నువ్వు ఈగోకి వెళ్ళాను కొట్టావనుకో, ఇంకోటి వచ్చి నేను కొడతాడు. నేను కొట్టించుకోవాలనుకోవట్లేదు. I don't know what.
Okay okay okay, done done.
ఎవడికి తెలిసినా తెలియపోయినా పడ్డవాడికి తెలిస్తే చాలు.
అదే అదే పడ్డోడికే తెలియాలనేదే బాగా తెలుస్తుంది అంటారా?
అసలు పడ్డోడికి విపరీతంగా తెలుస్తుంది.
ఓకే.
ఒక్క నువ్వు అనుకుంటే నువ్వు కొడితే మహా అయితే నొప్పి తగులుద్ది, లేకపోతే నలుగురిలో వారం రోజులు పోద్ది, తర్వాత మళ్ళీ వాడి ఫ్రెండ్స్ వాడవుతాడు, అరే నువ్వే తప్పురా నిందెడతారు. ఇక్కడ ఎక్కడ ఉష తప్పు, ఉష చేసింది తప్పు అని ఎవ్వడు అంటానికి లేదు. వాడేదో చెప్పుకోవచ్చు, సంవత్సరం చెప్తాడు, 2 సంవత్సరాలు చెప్తాడు, ఉష కరెక్ట్ కాదు, ఉష అది చేసింది ఇది చేసింది అని. 15 ఏళ్ల జర్నీలో మా కామన్ ఫ్రెండ్స్కి తెలియదా నా సక్సెస్ ఎంత ఉందో, వాడెంత సక్సెస్ అయ్యాడో, ఎవరిది తప్పు అనేది ఈవెన్చువల్గా అది నువ్వు భరించగలగాలి. ఫస్ట్లో ఏమంటారంటే అరే నువ్వు తోపురా, నిన్ను మోసం చేసి నువ్వు అది చేస్తావు ఇది చేస్తావు అంటారు. బట్ లాంగ్ టర్మ్లో నీది తప్పురా అంటారు. ఫస్ట్లో నన్ను ఎవడు పొగడ్డు, లాంగ్ టర్మ్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకో దర్శన్, నేను ఎప్పుడు లాంగ్ టర్మ్ చూస్తాను. ఈ భూప్రపంచంలో నా శరీరం వదిలేసిన తర్వాత కూడా నెక్స్ట్ ఏంటనేది చూడాలి.
Yeah, thank you so much అండి.
Thank you. Convince అయ్యావా?
Thank you so అయ్యాను అయ్యాను, అవ్వాల్సి వచ్చింది.
ఏం చేస్తావు ఇప్పుడు? రివెంజ్ తీర్చుకుంటావా? రివెంజ్ తీర్చుకుంటావా?
లేదులేండి, ఆలోచిస్తాను, తీర్చుకుంటాను, ఆలోచించి తీర్చుకుంటాను.
పర్లేదు తీర్చుకో. ఏ పర్లేదు, వచ్చింది నీకే తగులుద్ది మళ్ళీ, పర్లేదు.
లాంగ్, మీరు అన్నారు కదా లాంగ్ టర్మ్, ఒక 10 years తర్వాత దెబ్బ తగిలేలా చాచి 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 కొడతాం. Thank you.
Thank you.